ఆనపకాయ కూర. దీనికి లేతగా ఉన్న ఒక ఆనపకాయని తీసుకోవాలి. ఈ విధంగా బాగా క్లీన్ చేసుకుని మనం తొక్క తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలి చిన్నగాను. మూడు టమాటాలు, ఇవి కూడా బాగా క్లీన్ చేసుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొన్ని బీన్స్, ఇలా ఇవి కూడా క్లీన్ చేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆనపకాయ కూరకి ముందర పోపు వేసుకోవాలి. నేను ఇది కుక్కర్లో పెట్టి చేస్తున్నాను. దీనికి ఒక్క స్పూన్ ఆయిల్ చాలు. నార్మల్గా వేసే పోపు దినుసులు. నూనె వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, సారీ ఇందాక నేను మినప్పప్పు వేసాను, ఆవాలు కాదు. పోపు వేగింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసిన బీన్స్ ముక్కలు, చిన్నగా కట్ చేసిన ఆనపకాయ ముక్కలు, అలానే చిన్నగా కట్ చేసిన టమాటా బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని కుక్కర్లో చేసేస్తున్నాను. డైరెక్ట్ కుక్కర్లోనిది. వాటర్ రెండు విజిల్స్ వచ్చాక కుక్కర్ ఆఫ్ చేశాను. కుక్కర్ చల్లారింది కూడాను. మూత ఓపెన్ చేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. బాగా ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ ఉడికాయి. కొద్దిగా ఇంట్లో నీళ్ళన్నీ పోయేదాకా ఇలా వేయించుకోవాలి కొద్దిగా. ఇందులో నీళ్ళన్నీ ఎగిరాయి. ఇప్పుడు రెండు స్పూన్లు శెనగపిండి పైన వేసుకోవాలి.
శెనగపిండి వేస్తే తొందరగా దగ్గరగా కూడా అవుతుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూన్ కారం. కారం మనం స్పైసీని బట్టి చూసుకుని వేసుకోవాలి. కూర రెడీ అవుతుంది. ఇంకో టూ మినిట్స్లో మనం దింపేసేయచ్చు కుక్కర్. కూర అంతా దగ్గర పడింది, వాటర్ అంతా ఎగిరిపోయాయి. ఫైనల్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఆనపకాయ టమాటా కర్రీ రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, సింపుల్గాను, ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం లేకుండాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది వేడి వేడి రైస్లోకి మనం సర్వ్ చేసుకోవచ్చు, పుల్కాల్లోకి సర్వ్ చేసుకోవచ్చు, దేంట్లోకైనా మన అవసరాన్ని బట్టి సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.